హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇది వచ్చేసి వజ్రాల వేట అనమాట. వజ్రాల వేట చూడండి, చాలా అంటే చాలా మంది వేలల్లో వచ్చారు. దొరుకుతానయా లేవా?
అన్న దొరికేటోళ్ళకు
ఏమన్నా తెల్లరాళ్ళన్నా లేవు?
మన ఛానల్ని కొత్తగా చూసిన like and share and subscribe చేసుకోండి.
గాజులపల్లికి వజ్రాల వేటకైతే వెళ్తున్నాము. అసలు ఇక్కడ వజ్రాలు ఎందుకు దొరుకుతున్నాయి, ఎలా దొరుకుతున్నాయి అనే చిన్న విషయం గురించి మనం తెలుసుకున్నట్లయితే, గాజులపల్లిలో లక్ష్మీనరసింహస్వామి వజ్రాలతో తలంబ్రాలు పోసుకున్నారు. అందుకే అక్కడ వజ్రాలు దొరుకుతాయని జనాలు ప్రతిరోజు వెతుకుతూ ఉంటారు. చాలామందికి దొరికాయి కాబట్టి అంతలా జనం వెళ్తున్నారు. ఒకే సైజులో దొరుకుతున్నాయి అంటే ఇవి నిజంగానే ఆ లక్ష్మీనరసింహస్వామి తలంబ్రాలు పోసుకున్న వజ్రాలే అని ఇక్కడి వాళ్ళు చాలామంది కూడా నమ్మకంతో వచ్చి వజ్రాలు వెతికి వాటిని లబ్ధి పొంది కూడా ఎంతోమంది బాగుపడ్డవారు ఇక్కడ ఉన్నారు.
ఏమన్నా దొరుకుతానయా లేవా? దొరుకుతానయా లేవా?
అన్న దొరికేటోళ్ళకు ఇంటి పక్కల మంచిగా దొరికింది. నాలుగు ఐదు మధ్యలో ఉంటాయి. అంటే కొంచెం ఉన్నాయి. ఇది ఇది నాలుగున్నర మధ్యలో.
ఆడ చెకింగ్ చేస్తాను అనమాట వాళ్ళు. ఒక వజ్రానికి వచ్చేసి ఐదు రూపాయలు తీసుకుంటున్నారు.
ఇక్కడ వీళ్ళకు ఒక వజ్రం చిక్కాది.